Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది ఊర్లో ఉన్న కంటిన్యూ వీడియోస్ అనమాట. ఊర్లో తీసాం కదా అవి అనమాట. అవి అలాగే ఇంకా ఉన్నాయి. రోజుకి అంటే ఇది ఫుల్ వీడియో అయితే కాదు కదా, షార్ట్స్ కదా, అందుకని రోజుకొకటి పెడుతూ ఉన్నాను అనమాట. మీకు మా ఊర్లో ఉన్న వీడియోస్ అనేది నచ్చుతున్నాయా అనేది అయితే చెప్పండి. మా బుడ్డోడికైతే ఉయ్యాలైతే కట్టేసాము. మొత్తం 3 ఉయ్యాలు కట్టామండి. మా ఇద్దరు పాపలకి చెరొక ఉయ్యాల అనేసి, మా బుడ్డోడికి ఒక ఉయ్యాల.
తిన్నాడా? ఏయ్ ఏయ్.
మార్నింగ్ మార్నింగ్ లేసి ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉంటే ఎంచక్క మార్నింగ్ లేసి ఉయ్యాల్లో ఊపుతూ ఉంటే ఊగుతూ ఉన్నాడనమాట.
ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు?
ఇంకెంచక్క ఉయ్యాల్లో వేసామంటే ఏడవకన్నా చూస్తూ ఉంటాడు. చాలా బాగా ఉండిపోతాడనమాట. ఊర్లో కూడా నేను ఉండడేమో అనుకున్నాను, బట్ ఉండిపోయాడు మా బుడ్డోడు. మా ఇల్లు ఎలా ఉంది అనేది అయితే చెప్పేయండి. ఇంకా మీరు ఊరికి వెళ్ళి ఎలా ఎంజాయ్ చేశారు, ఏ ఊరికి వెళ్ళారు, ఊరికి వెళ్ళారా, అసలు ఏం చేశారు అనేది అయితే కామెంట్ చేయండి.
రూమ్ చిన్న రూమ్. సన్ రైజ్ అయితే వస్తుంది. సో మార్నింగ్ కాసేపు అయిపోతుంది.
ఇంతకీ నా వీడియోస్ నచ్చుతున్నాయా?
తర్వాత
నచ్చితే like, share and subscribe my channel. Subscribe చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి అన్నమాట.
మామిడికాయ చెట్టు చూడండి, మామిడికాయలు ఎంత బాగున్నాయి.
మా చెట్లు ఇవే అన్నమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి. Thank you for watching.